హలో హాయ్, నేనండి మీ బండి రమేష్. ఈ రోజు అయితే ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడదాం మీ ముందుకు రావడం అయితే జరిగింది. ఆ విషయం ఏమంటే, ఒక కాలేజీ స్టూడెంట్ తన ఫీజుకో లేదా తన అవసరాలకు తక్కువ ఉందనేసి తన ఓన్ బైక్ తీసుకుని ర్యాపిడో చేద్దామని బయటకు రావడం అయితే జరుగుతుంది. అలా వచ్చిన క్రమంలో ఒక ఆర్డర్ వస్తుంది. ఎవరైతే బుక్ చేసినారో అదే కస్టమర్ తన ఫ్యామిలీ మెంబర్ హాస్పిటల్లో ఉన్నారని ఎమర్జెన్సీ అని తన యూపీఐ యాప్ పని చేయలేదనేసి థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఎమర్జెన్సీగా ఉందనేసి ఆ డ్రైవర్ దగ్గర రిక్వెస్ట్ చేసుకొని ఆ నెంబర్కి డబ్బులు పంపించడం అయితే జరుగుతుంది. ఈ రైడు ప్లస్ ఆ రెండు డబ్బులు నేను డ్రాప్ లొకేషన్ ఇస్తానని చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే డ్రాప్ లొకేషన్కి రీచ్ కానీ ఇంకా కూడా సేమ్ నా యూపీఐ యాప్ పని చేయలేదనేసి ఏటీఎం నుంచి డబ్బులు తీసుకుని వస్తానని అక్కడి నుంచి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఎంతకీ రాకపోవడంతో ఈ డ్రైవర్ ఫోన్ చేయడం అయితే జరుగుతుంది. అలా ఫోన్ చేసిన క్రమంలో ఆయన ఒక ఫేక్ యాప్లో నుంచి నీకు డబ్బులు పంపించానని ఒక స్క్రీన్ షాట్ ఈ డ్రైవర్కి పంపించేసి ఆ నెంబర్ స్విచ్ ఆఫ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. తర్వాత చెక్ చేసుకుంటే అమౌంట్ అయితే రాలేదు. ఇలాంటి జనాల్ని ఏమని తిట్టాలో ఏమనాలో అర్థం కాదు. వీళ్ళు కడుపుకు అన్నం తింటున్నారా లేదా ఏదైనా తింటున్నారో కూడా అర్థం కాదు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేసి ఇలాంటి మోసాలకి ఎవరు బానిస కాకుండా అవేర్నెస్ చేస్తారని ఆశిస్తున్నాను. ఆ ఫేక్ అప్లికేషన్ ఎలా ఉంటుంది, ఎలా మెసేజ్ పెడతారో, ఎలా మోసం చేస్తారో అనేది నేను నెక్స్ట్ వీడియోలో కవర్ చేయడం అయితే జరుగుతుంది. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తానని ఆశిస్తున్నాను. నెక్స్ట్ ఇంట్రెస్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.
Audio Jungle.